చాలామంది మిత్రులు, తెలిసిన వాళ్ళు, పరిచయం ఉన్న వాళ్ళు, పరిచయం లేని వాళ్ళు కూడా వాట్సాప్ కాంటాక్ట్ ఉంటే ఫోన్ చేసో మెసేజ్ చేసో, మెసెంజర్ కాంటాక్ట్ ఉన్నా మెసేజ్ ఫోన్ చేసో మెసేజ్ చేసో, ఇన్స్టా కాంటాక్ట్ ఉన్నా ఫోన్ చేసో మెసేజ్ చేసో చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ ప్రతిరోజు ఇన్ని అంశాల మీద స్పందించాల్సి వస్తుంది. ఈ ఈ పిచ్చి రాజకీయాన్ని చూస్తే మాకే మెంటల్ రేగుతూ ఉంది, ఎంత చండాలమైన రాజకీయ నాయకుల మధ్య ఉన్నామని, మీ పరిస్థితి వర్ణనాతీతం అమీర్ కదా అమీర్ గారు అంటూ ఉంటారు. మీ పరిస్థితి వర్ణనాతీతం కదా అని. నిజంగానే నిజంగానే చెప్పాలంటే తల పగిలిపోయి పిచ్చి రేగుతుంటుంది. నా ఒక్క పరిస్థితే కాదు, సమాజం బాగుండాలి, ఫెయిర్ పాలిటిక్స్ ఉండాలి, ఫెయిర్ గవర్నెన్స్ ఉండాలి, ప్రజల ప్రయోజనాల దృష్టిలోనే రాజకీయమైన పాలనైనా ఉండాలి. తప్పుడు ప్రచారాన్ని, దుష్ప్రచారాలను ప్రజల భయాలతోటి, నమ్మకాలతోటి కులాల మధ్య చిచ్చుపెట్టి, మతాల మధ్య చిచ్చుపెట్టి ఇట్లా చెత్త రాజకీయం చేసేవాళ్ళు అసలు భూమి మీదనే ఉండకూడదురా బాబు అన్నంత కోపం వస్తుంది చాలాసార్లు. సామాజిక బాధ్యత ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇదే ఫీలింగ్ కలుగుతుంది. సామాజిక బాధ్యత ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇదే ఫీలింగ్ కలుగుతుంది. ఇటువంటి వాటన్నిటినీ కానీ ఆ సామాజిక బాధ్యత ఉండే ఫీలింగ్ కలిగే వాళ్ళేమో చాలా తక్కువ, దగ్గింత పర్సెంట్ కనిపిస్తారు, ఇది ఇంతనే దగ్గింత ఇంత పర్సెంట్ కనిపిస్తారు. దాన్ని వ్యతిరేకించే చెత్త బ్యాచ్ ఏమో గింత కనిపిస్తారు. గింత గింత చెత్తతోటి, ఇంత డస్ట్ తోటి, ఇంత పనికి మాలిన డస్ట్ తోటి గింత మంచి ఫైట్ చేయాలంటే చాలా కష్టమే. అంత చెడ్డ వాసనతోని గింత మంచి ఆ వాసనను అడ్డుకోవాలి అంటే చాలా కష్టమే నిజంగానే. ఇప్పుడు మరి ఈ సెకండ్ నుంచి చూడండి, మనకు మూడు రకాలుగా కనిపిస్తారు యాక్చువల్గా. ఒకటి, అధికార పార్టీలో ఉన్నటువంటి ఆ మూడు పార్టీల కూటమిలో ఆ మూడు పార్టీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు, వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానల్, వాళ్ళ సోషల్ మీడియా. అడ్డదిడ్డమైనటువంటి మాటలు, అడ్డదిడ్డమైన నెగిటివ్ ప్రచారం, చివరికి కులం లేదు, మతం లేదు, దేవుడు లేదు, మనిషి లేదు, ప్రజలు లేరు, నీవు సెంటిమెంట్ లేదు, అన్నిటితోనూ ఆటలాడతారు. విశాఖ స్టీల్ అంటే ప్రతిసారి సెంటిమెంట్ అంటే కుదరదు అంటారు, ముఖ్యమంత్రి అన్నాడు ఆ మాట. అట్లా నుంచి మొదలెడితే ఎంత నీచం తిరుపతి అన్నప్రసాదాల చుట్టూ. అసలు నిజంగా అసలు ఎట్లాంటి మనుషుల మధ్య ఉన్నాము, ఎట్లాంటి వాళ్ళు రాజకీయ నాయకులు, పాలకులు అనిపిస్తుంది. నీచానికి ఇంకా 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 రాజకీయం కోసం ఏ నీచానికైనా దిగజారడం, ఇటువంటివన్నీ ఇట్లా మొదలెడితే ఎన్ని విజయవాడ వరద బాధితుల దగ్గర నుంచి, అమరావతి మునగడం దగ్గర నుంచి, కలుషిత ఆహారం తిని ఆసుపత్రులు పాలవడం దగ్గర నుంచి, ఇంగ్లీష్ మీడియం తీసేయడం నుంచి, సిబిఎస్ఈ తీసేయడం దగ్గర నుంచి, పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోవడం దగ్గర నుంచి, నీవు ఐబీ సిలబస్ రద్దు చేయడం దగ్గర నుంచి, మధ్యాహ్నం మంచి తిండి పెట్టలేని దగ్గర నుంచి, కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలవడం దగ్గర నుంచి, మెడికల్ సీట్లు వచ్చి విద్యార్థులకు న్యాయం జరగాల్సిన చోట ఇచ్చిన మెడికల్ సీట్లు కూడా వద్దు అని లేఖ రాయడం దగ్గర నుంచి మొదలు పెడితే ఉచితంగా ఇసుకిస్తామని చెప్పి టన్నుకి ఇన్ని వేల దోచేసుకోవడం దగ్గర నుంచి మొదలు పెడితే వీటన్నింటినీ నిజాలేంటి అని చెప్పి చెప్పే ప్రయత్నం మనం చేయాలి. అటువైపు ఏమో ఇంతమంది అబద్ధాలతోటి మామూలుగానే నోరులు ఎక్కువ, వాళ్ళ పరిధి ఎక్కువ, నోటికి ఏదైతే మాట్లాడతారు. ఇంక అధికారం ఉన్నప్పుడు ఇంక ఎక్కడ లేని బలం వస్తుంది, బలం వస్తుంది. ఇంక అందుకే ఏ నీచానికైనా దిగజారుతూ ఉన్నారు. ఒకటి సమాజం బాగుండాలనుకోడు. ఈ కోణంలో కొన్ని ఏదో రాజకీయ పార్టీలకు మద్దతుగా కొందరికి అనిపించి మళ్ళీ లేని పని విమర్శలు తిట్లు తిడుతూ ఉంటారు. నాలాంటి వాళ్ళు లక్ష సార్లు చెప్పుకోవాల్సి వస్తుంది, నాలాంటి వాళ్ళు లక్ష సార్లు చెప్పాల్సి వస్తుంది. చాలాసార్లు చెప్పినా ప్రభుత్వం మంచి చేయమనండి, పేద మధ్యతరగతికి మంచి చేసే చేయమని చెప్పండి. లక్ష మంది బలవంతుల మధ్య ఒక బలహీనుడు ఉంటే ఆ బలహీనుడిని ఎలా కాపాడాలి అన్న ఆలోచన ఉండాలనుకునే మనస్తత్వం ఉన్నోళ్ళు. పేదోళ్ళకి ఇంగ్లీష్ వద్దు అని అంటే ఆ వద్దని చెప్పి ఎట్లా మద్దతు ఇస్తాం? టోఫెల్ వద్దంటే ఆ వద్దని ఎట్లా మద్దతు ఇస్తాం? సిబిఎస్ఈ వద్దంటే వద్దని ఎట్లా మద్దతు ఇస్తాం? మెడికల్ కాలేజ్ సీట్లు వద్దని లేఖ రాస్తే ఆ మీరు మంచి పని చేశారంటామా? విజయవాడ వరద బాధితులను ముంచెత్తే ముంచి మంచి పని చేశారంటామా? నీచ రాజకీయానికి దేవుడు, దాని చుట్టూ ఉన్న భక్తుల భయాలు నమ్మకాలతోటి రాజకీయం చేయాలంటే ఆ బాగా చేశారని తప్పట్లు కొడతారా? కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైతే మంచి పని చేశారని తప్పట్లు కొడతామా? దేనికి దేనికి తప్పట్లు కొట్టాలి? దేనికి తప్పట్లు కొట్టాలి? సో ఆ ఇంత చెత్తను చిమ్మే వారొక అదొక రకం ఒకవైపు, సమాజం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ఫెయిర్ పాలిటిక్స్ ఫెయిర్ గవర్నెన్స్ అని ఈ ఈ సెక్షన్ ఒకవైపు. సరే, ఈ రెండు కాకుండా వీళ్ళకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వైసీపీ అని వీళ్ళు ఉన్నారు. అదో లోకం, వా అదో లోకం. వాళ్ళకు ఉన్నటువంటి అఫీషియల్ సోషల్ మీడియా ఏదైతే ఉందో వాళ్ళు ఎవరో కానీ తెలియదు మనకు, వాళ్ళ మొహాలు కానీ ఎప్పుడూ చూడలేదు. కొంత ఇప్పుడు మళ్ళీ కొత్తగా నియమించారట మామూలుగా. మరి వాళ్ళదో రకం. ఇక్కడేమో వీళ్ళు ఇంత బలంగా ఇంత చెత్తనంతా ప్రచారం చేసుకుంటూ ఉంటే అటువైపు అఫీషియల్ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు కనపరారు. ఎవరో ఒకరో ఇద్దరు పార్టీ అని చెప్పి ఎక్కడో ఒకటి వీడియోలు చేస్తుంటారేమో, వీళ్ళు కనపరారు. వాళ్ళు పరమ వీకు. అండ్ ఈ ఇంత పెద్ద చెత్తను కొంతవరకైనా అడ్డుకోగలుగుతున్నారు అంటే ఈ సామాజిక చైతన్యం ఉన్నటువంటి ఈ ఈ బ్యాచే. ఈ బ్యాచ్ను మరి ఈ ప్రభుత్వం నడుపుతున్న పార్టీలకు వ్యతిరేకంగా చిత్రీకరించుకొని, లేదు ఇంకొక పార్టీకి అనుకూలంగా చిత్రీకరించుకొని, అసలు అది మ్యాటరే కాదు, ఎట్లన్నా అనుకోని వాళ్ళ ఇష్టం, ఎవడి కర్మ వాళ్ళది అనుకోని. కానీ ఇప్పుడు నాలాంటి వాడికి తెలుసు, మీరు అలాంటి వాళ్ళు అంటే మీకు తెలుసు అసలు ఉద్దేశం ఏంటి, ఏమేంటి, దేనికోసం వాయిస్ వినిపిస్తున్నాము అని. వైసీపీ వాళ్ళు వీళ్ళదో లోకం, వాళ్ళు పరమ వీకు అఫీషియల్ వాళ్ళు. వాళ్ళకు మద్దతుగా ఉండో సానుభూతి పరులుగా ఉన్నోళ్ళు అంటే ఆ పార్టీ సోషల్ మీడియాతోనో పార్టీతో సంబంధం లేని వాళ్ళు, వీళ్ళు బ్రహ్మాండంగా పాపం చాలా ఎఫెక్ట్స్ పెడుతూ ఉన్నారు కొన్ని ఈ దుష్ప్రచారాలు అడ్డుకోవడం కోసం. సామాజిక చైతన్యం ఉన్నోళ్ళు వీళ్ళు.
అంతే. ఇక్కడ ఈ పార్టీ ఈ కూటములు వీళ్ళ మీడియా ఏమో గింత చెత్త, ఇటు వైసీపీ వాళ్ళేమో మరి చెత్త మంచో పక్కన పెడితే వాళ్ళది గింతనే, వాళ్ళ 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 నామం మాత్రం. మిగతా సామాజిక చైతన్యం ఉన్నోళ్ళు వైసీపీ సానుభూతి పరులుగా సోషల్ మీడియాలో వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళు వైసీపీ సానుభూతి పరులు, సమాజం అంటే ప్రేమ, వీళ్ళు ప్లస్ సోషల్ అది సామాజిక ప్రేమ ఉన్నోళ్ళు వీళ్ళు, అంతే. ఈ బ్యాచే ఏదున్నా ఈ బ్యాచే జనానికి నిజం చెప్పాలి. ఈ బ్యాచ్ ఏదున్నా కనుక ఈ చెత్త ఎద్దజల్ల కూడా కొంతవరకు ఆపగలగాలి. సో అందుకే చాలాసార్లు చెప్పేది, కాసింత చైతన్యం అవ్వండి. ఆ చెత్తలో ఎవరైనా ఉంటే కొన్ని విషయాల్లోనైనా చెత్త నుంచి అయినా బయటకు రండి. చెత్త రాజకీయాలు ఆపమని మీరు చెప్పండి, నీచ రాజకీయాలు ఆపమని. ప్రజలకు ఎట్లా మేలు చేయాలి, ప్రజలకు ఏం హామీలు ఇచ్చారు, ఎట్లా అమలు చేస్తారు, ఏం హామీలు ఇచ్చారు, ఎట్లా అమలు చేశారు, చేస్తారు. దీని చుట్టూ మాట్లాడండి ఫస్ట్. ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు, పరిశ్రమలు ఎట్లా చేస్తున్నారు, ఉపాధి ఎట్లా కల్పించబోతున్నారు, జీవన ప్రమాణాలు ఎట్లా పెంచబోతున్నారు, పేద మధ్యతరగతి దిగువ మధ్యతరగతి ఎట్లా అండ ఉండబోతున్నారు, దీని చుట్టూ చర్చ జరగాలి. కావాల్సింది ఇది. కానీ ఈ ఈ ఈ పరమ చెత్త చేసే ప్రచారం ఏంది, దుష్ప్రచారం, వాళ్ళు చెబుతున్న విషయం ఏంటి, ఆ విషయాన్ని ఎట్లా అడ్డుకోవాలి, ఎట్లా అసలు ఆంధ్రప్రదేశ్ ఆ విషయంలో కొట్టుకుపోదావా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏమో అబ్బా.